ఇసుక మాఫియా చట్టం కంటే బలంగా మారితే ప్రజల ప్రాణాలు, ప్రజల సొమ్ము ఎవరు కాపాడాలి? కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తనుగుల గ్రామంలో ఈరోజు ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ప్రజల అవసరాల కోసం నిర్మించిన చెక్ డ్యాంను నేరుగా పేల్చివేశారు. అవును, రైతులే చెబుతున్నారు, ఇది సహజంగా పడిపోయింది కాదు, బాంబు పెట్టి లేపేశారని. ఈ ఘటనపై ఆగ్రహంతో మాజీ మంత్రి HarishRao, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, గంగుల కమలాకర్, ఇతర బీఆర్ఎస్ నాయకులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా HarishRao మాట్లాడుతూ,
జమ్మికుంట మరియు ఓదెల రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్లన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు.